సంవత్సరం మొదటి రోజున ఈ పనులు కనుక మీరు చేస్తే మీ ఖజానా అనేది అక్షయ పాత్రలా మారి ఈ సంవత్సరం అంతా కూడా, రాబోయే సంవత్సరం అంతా కూడా ఎల్లప్పుడూ నిండుగా ఉంటుంది. అయితే ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాం. రాబోయే కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆనందం, శ్రేయస్సు, పురోగతి ఇవన్నీ జరగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ కొత్త సంవత్సరంలో ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మీ మీద పరిపూర్ణంగా ఉండాలి అంటే మనం కొన్ని విషయాలనేవి తప్పకుండా పాటించాలి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగి సానుకూల శక్తి పెరిగి ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం అనేది సమకూరుతాయి. అయితే ఆ విషయాలు ఏంటి అని తెలుసుకోబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంది. ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనకి చివరి దశకు చేరుకోబోతుంది. రాబోయే కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఇరవై ఆరు మనకి కొత్త ఉత్సాహాన్ని, కొత్త ఆశల్ని తీసుకువస్తుంది. అంటే ఈ సంవత్సరం మనకి ఎలా గడిచినా సరే కొత్త సంవత్సరం అంతా బాగుండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అలా కోరుకునే ప్రతి ఒక్కరూ రెండు వేల ఇరవై ఆరు మొదటి రోజు అంటే జనవరి ఫస్ట్ గురువారం రోజు తప్పకుండా ఆ లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు మన మీద పరిపూర్ణంగా ఉండాలి, ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలి అంటే తప్పకుండా ఈ చిన్న విషయాలు పాటించాలి. ఆ రోజు గురువారం. గురువారం అనేది కుబేరుడికి చాలా ప్రీతికరమైన రోజు. ఆ రోజు ముందుగా గణేశుల్ని పూజించి, లక్ష్మీ అమ్మవారిని పూజించి, కుబేరుని పూజించడం. అలాగే లక్ష్మీ అమ్మవారిని మాత్రమే కాదండి, లక్ష్మీ నారాయణని కలిపి పూజించడం వల్ల మనకి అత్యంత శుభ ఫలితాలను కలుగుతాయి. ఆ రోజు అమ్మవారికి ఇష్టమైన సుగంధ భరితమైన పువ్వులు సమర్పించడం, అలాగే స్వామివారికి ఇష్టమైన విష్ణు విష్ణువుకి ఇష్టమైన తులసి దళాలను సమర్పించడం, అలాగే గణేశుడికి ఇష్టమైన గరికని సమర్పించడం, ఇలాంటి విషయాలు మనం పాటించడం వల్ల వాళ్ళ అనుగ్రహం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా మనకి శుభప్రదంగా ఉంటుంది. పూజ మాత్రమే కాకుండా ఆ రోజు కొన్ని మంత్రాలను పఠించడం వల్ల కూడా మనకి సంవత్సరం అంతా కూడా చాలా అన్- అనుకూలంగా అలాగే ఐశ్వర్యవంతంగా ఉంటుంది. అవేంటంటే లక్ష్మీ సూక్తం గాని, గాయత్రి మంత్రాన్ని గాని ఆ రోజు పఠించాలి. అలాగే పూజ సమయంలో అమ్మవారికి, అయ్యవారికి ఇష్టమైన పువ్వులు, పండ్లు, స్వీట్లు అనేవి సమర్పించాలి. ఇక ఆ రోజు అంటే గురువారం రోజు మనకి త్రయోదశి, ఆ రోజు మనకి ఆ ప్రదోషం కూడా. అందుకని ప్రదోష సమయంతో మన మన యొక్క కొత్త సంవత్సరం ఆ రాబోతుంది కాబట్టి ఆ రోజు సాయంత్రం ప్రదోష సమయంలో లా ఆ పార్వతీ పరమేశ్వరుని పూజించడం, అలాగే చంద్రాష్టకం, శివాష్టకం, ఆ అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడం అనేది చెయ్యాలి. ఆ రోజు తప్పకుండా సాయంత్రం శివలింగానికి జలంతో గాని పంచామృతాలతో గాని మీకు ఏది వీలుంటే అది తప్పకుండా అభిషేకం చేయడం అనేది మర్చిపోకండి. ఇక నాలుగవది, గురువారం రోజు ఉదయాన్నే మనం సూర్యుడికి అనేది అర్ఘ్యం సమర్పించడం చాలా చాలా ముఖ్యమైన పని. అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఆ కలసంలో కొంచెం గంధం, కొంచెం ఆ ముఖ్యంగా గంధం అంటే ఎర్రటి గంధం, అలాగే ఎర్రని పువ్వులు వేసి అర్ఘ్యం సమర్పించడం వల్ల ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు విఫలమవుతూ ఉన్నాయి, వాళ్ళ కోరుకున్న ఉద్యోగం లభించట్లేదు అనుకున్న వాళ్ళు గురువారం రోజు న్యూ ఇయర్ ఫస్ట్ రోజు ఈ విధమైన సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల మీరు కొత్త సంవత్సరంలో ఒక మంచి ఉద్యోగం అనేది మీకు చేకూరుతుంది. మీ ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఒక్క రోజే కాకుండా న్యూ ఇయర్ మొదలుకొని మీ యొక్క ఉద్యోగ ఫలితాలు విజయవంతం అయ్యే వరకు కూడా ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయ సమయంలో సూర్యుడికి అనేది అర్ఘ్యం సమర్పించండి. తప్పకుండా మీరు కోరుకున్నది అనేది జరుగుతుంది. అలాగే ఆ రోజు బట్టల్ని దానం చేయడం, ఇప్పుడు చలికాలం కాబట్టి వస్త్రాలను దానం చేయడం, అలాగే ఆహారాన్ని దానం చేయడం వల్ల కూడా మనకి శుభ ఫలితాలు కలుగుతాయి. అదండి ఈ రెండు వేల ఇరవై ఆరు మొదటి రోజు గురువారం న్యూ ఇయర్ ఫస్ట్ రోజు చేయవలసిన ముఖ్యమైన పనులు. మనం ఎన్ని చేసినా కూడా ముందుగా ఈ పనులు చేయడం వల్ల మనకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అన్ని రకాలుగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అదండి ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమ. ధన్యవాదాలు.